మన శక్తి చేత, మన బలము చేత కాదండి, దేవుని యొక్క మహాకృప చేత. బలహీనులము, ఎన్నిక లేని వారము, ఈ లోకంలో ఏ బలమైన అండా లేని వారమండి. అందుకే ఆయనే మన దుర్గమై, ఆయనే మనకు ఆధారమై మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ఆ గొప్ప దేవుని నామ మహిమార్థంలో ఈ గొప్ప పనిలో ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, హార్దికంగా అన్ని రకాలుగా సహకరించిన వారందరికీ కూడా చెప్పాలంటే అట్లీస్ట్ ఒక గంట చెప్పగలండి, అంతమంది ఉన్నారు. అంటే సంఘం యొక్క తోడ్పాటు ప్రార్థన, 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 ప్రార్థన. నాకు దేవుడిచ్చిన బిడ్డలు ఎంత ఎంత గొప్ప అంటే, ఎంత విధేయత కలిగిన వారంటే ప్రతి విషయానికి ప్రార్థనే నేను నేర్పిస్తూ ఉన్నాను. ప్రార్థన ద్వారానే ఏదైనా మొదలు పెడతాం, ప్రార్థన ద్వారానే ఏదైనా ఏ కార్యక్రమం అయినప్పటికీ ప్రార్థన ద్వారానే మొదలు పెడతాం. ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపన చేత అందరూ కూడా సహకరించారు. ప్రార్థనాపూర్వకంగా పెద్దలు అందరూ కూడా మనకి ఎంతో ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిగింది. సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. బ్రదర్ మ్యూజిషియన్ నిజంగా చాలా అద్భుతంగా సహకరించారు. మనకి యాక్చువల్లీ ఆ మ్యూజిక్తో మనం పాడడం రాదు, మనం పాడుకుంటాం మామూలుగా, బట్ కానీ నిజంగా బ్రదర్ మీ పేరు కూడా అడగలేకపోయాను నేను, పాల్ గారిని, బ్రదర్ పాల్ గారిని, ఆయన కుటుంబాన్ని దేవుడు అమితంగా దీవించి ఆశీర్వదించును గాక. నేను అబ్జర్వ్ చేస్తున్నాను బ్రదర్ని, అసలు అక్కడ అసంతృప్తి కానీ మన మీద ఒక చులకన కానీ అవేమీ లేకుండా చాలా సిన్సియర్గా చక్కగా వాద్య సహకారం అందించారు. Especially thanks to you brother Paul. దేవుడు మిమ్మల్ని తన పనిలో బహుబలంగా వాడుకునుగాక. అంతేకాకుండా చిన్నపిల్లలు సౌండ్ సిస్టమ్ దగ్గర ఉన్న కిడ్స్, నిజంగా బిడ్డల పేర్లు కూడా నాకు తెలీదు, వారు నన్ను ఎంతగానో వారిని కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. వారు కూడా చాలా డిసిప్లైన్డ్గా ఉన్నారండి. యాక్చువల్లీ చాలా చాలా చోట్ల చూస్తూ ఉంటాము, ఆ సౌండ్ సిస్టమ్స్ దగ్గర ఉన్న పిల్లలు కొంచెం అల్లరిగా ఉంటూ ఉంటారు. కానీ దేవుడు మనకి పంపించిన వారు చాలా డిసిప్లైన్డ్గా, ఆ బిడ్డలు నేను అబ్జర్వ్ చేస్తూ ఉండగా చాలా డిసిప్లైన్డ్గా, చాలా చాలా అసలు వారు ఉన్నారా లేదా అని తెలియకుండా ఉన్నారు. నాన్న, గాడ్ బ్లెస్ you both. దేవుడు మిమ్మల్ని అద్భుతంగా దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాల్ని మీ పనిలో ఇంకా మరింతగా అనేక రీతులుగా మీరు బ్లెస్ అవ్వాలని ఒక దీన సేవకురాలుగా మీ పట్ల నేను నిరంతరం మీ కుటుంబాల కొరకు, మీ కొరకు ప్రార్థన చేసే శక్తిని దేవుడు నాకు ఇవ్వాలని అడుగుతున్నాను. Once again God bless you నాన్న. అంతేకాకుండా వారు ఈరోజు ప్రార్థనకి వెళ్ళొచ్చారంట. చూసినప్పుడు నిజంగా I నిజంగా నేను చాలా సంతోషించాను. చక్కగా వైట్ షర్టు బ్లాక్ ప్యాంటు వేసుకుని, అంటే సంఘ క్రమాన్ని, వారు వెళ్ళే సంఘ క్రమాన్ని పాటిస్తూ ఆ యొక్క ఈ భౌతికమైన ఈ యొక్క పనిలో ఉంటూనే దేవుని సేవలో కూడా సంఘ డిసిప్లిన్ వారు ఇక్కడ చూపించారండి. అది మనకు కూడా మాదిరే. నిజంగా వారి ఇరువురిని బట్టి ఇంకో బాబు కూడా వచ్చాడు. వారందరినీ దేవుడు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇంకా పిలిచినప్పుడు అందరూ వచ్చారండి. ఇంకా కొద్దిమంది రాలేకపోయారు వారి వారి కొన్ని కారణాల వల్ల, కానీ అందరూ కూడా వచ్చారు. ఈ 2 రోజులు చాలా ఇది నా కుటుంబ కార్యక్రమం అన్నట్టుగానే ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో సహకరించారు దేవుని పనిలో. ఇంకా అక్కకు కూడా చాలా thanks. మాట చక్కగా ప్రోగ్రాం అంతా కూడా కండక్ట్ చేసింది. ఐఎస్పీ మళ్ళీ చిన్నాన్న గారికి కూడా నా ధన్యవాదాలు. తర్వాత దేవుడు నాకు ఇచ్చిన కల్వరి కుటుంబానికి ఎన్నైనా దీవెనలు ఇవ్వాలని, ఎందుకంటే ఏ పని చేసినా సంఘంలో ఏ కార్యక్రమం జరిగినా నా బిడ్డలు నన్ను అలా కూర్చోబెడతారంతే. చప్పట్లు కొట్టాలి. నా కల్వరి కుటుంబం ఎంతటి ఐక్యత ప్రేమ అంటే నా పట్ల నా బిడ్డలు చూపించే ప్రేమని మీరందరూ చూసే ఉంటారు. జస్ట్ ప్లాన్ తీసుకుంటారు, నన్ను అలా కూర్చోబెడతారంతే, అంతా వారే. అలా అని వారు కూడా వారిలో వారు నేను ఇది అలా అని కూడా ఉండదండి. ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తిస్తారు. నిజంగా మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు అందరూ కూడా. అంత చక్కటి బిడ్డల్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఉదయకాలంలో ఒక మాట చెప్పాను కదండి, 2019లో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం, నీ సంతానం ఇసుక రేణువుల వల్లే విస్తరిస్తాను, ఆకాశ నక్షత్రం వల్లే విస్తరిస్తానంటే పొగిలి పొగిలి ఏడ్చానండి. కానీ ఈరోజు ఈ ఆత్మీయమైన బిడ్డల నిమిత్తం నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నానండి. హల్లెలూయా. ఈ యొక్క పనిలో వెనక ఉండి సహాయం చేసిన వారు ఉన్నారు, ముందుండి సహాయం చేసిన వారు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మనందరి ప్రధాన యొక్క ధ్యేయము ప్రభువుని మహింపరచడం. ఆ మహింపరిచే కార్యక్రమంలో దేవుడు మన ముందుకు నడిపించారు. సహోదరుడు కిషోర్ గారు చక్కగా ఒక్క పాట అడిగారంట, కానీ మేమైతే చాలా తన స్వరం ఎంతగానో దేవునికి ఉపయోగపడాలని, ఆ కుటుంబాన్ని కూడా బాగా దీవించాలని నేను ఆశిస్తున్నాను. అలాగే హాసిని, మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో, ఉదయకాల ప్రార్థనలో, మళ్ళీ యథావిధిగా రేపు ఉదయకాల ప్రార్థనలో మేము జాయిన్ అయిపోతాం. మరలా చెప్తున్నాను, సంవత్సర కాలంలో ఎన్నో విపత్తులను చూసామండి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కన్నీటి లోయలు గుండా నడిచామండి. కానీ ఏ ఒక్కరోజు కూడా ప్రార్థన ఆటంకపరచబడలేదు. అంటే అది నా ఒక్కరి వల్ల కాదండి, నా వెనకాల నా కల్వరి కుటుంబం యొక్క సపోర్ట్ లేకపోతే, ఈ సపోర్ట్లో ఏ ఒక్కరి పేరో చెప్పి మిగతా వాళ్ళని మర్చిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే చెప్తున్నాను, ఇది నా కల్వరి కుటుంబం యొక్క ఐక్యతకి నిదర్శనంగా దేవుడు ఆదివారం లేదు, జనవరి 1 లేదు, క్రిస్మస్ లేదు, ఏ ఒక్కరోజు కూడా ఈవెన్ ఈ రోజు ఉదయకాల ప్రార్థనలో కూడా మేమంతా కూడా కలిసాము. ఈ మీటింగ్ కొరకు ప్రార్థన చేసి మేము ఇక్కడికి వచ్చాము. నా ఊపిరిన్నంత వరకు నేను దీన్ని తీసుకెళ్తాను. వెనకాల నా ఊపిరి ఆగిన మరుక్షణం నుంచి నా కల్వరి బిడ్డలు ఈ యొక్క ప్రార్థన, ఉదయకాల ప్రార్థనని, సంఘ ప్రతి ఆరాధనని దేవుడు వారి భుజముల మీద పెట్టి నా బిడ్డలు ఎంతో ఐక్యతగా ముందుకు తీసుకెళ్తారని నేను విశ్వసిస్తున్నాను. ఇది నా ప్రభు పట్ల నాకు దేవుడిచ్చిన నమ్మిక, విశ్వాసం అని మరొకసారి చెప్తున్నా. నా ఊపిరి ఉన్నంత వరకు నేను ఈ యొక్క భారాన్ని నేను తీసుకెళ్తాను. కానీ తర్వాత నా ఊపిరాగిన మరుక్షణం నా బిడ్డలు దాన్ని ఎక్కడా కూడా తగ్గనివ్వరండి. అంత అద్భుతమైన బిడ్డలు నేను కలిగి ఉన్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చి సహకరించి అన్ని విషయాల్లో నన్ను ప్రోత్సాహపరిచిన మీకందరికీ దేవాదేవుని పేరిట వందనాలు. ఎవరన్నా మర్చిపోతే క్షమించండి. దూర ప్రాంతాల నుంచి అందరూ వచ్చారు, సహకరించారు. ప్రతి విషయంలో సహకరించిన మీకు అందరికీ దేవుడు మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు అనుగ్రహించును గాక. Thank you all. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామండి. ప్రేమగల మా తండ్రి, కృపగల మా యేసయ్య, వందనాలు తండ్రి. పరిశుద్ధుడా వందనాలు ప్రభు, వందనాలు తండ్రి. నాయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు అయిన దేవా, వందన సమర్పణలు ప్రభు నాయన. అయ్యా మీరు నాయన ఏర్పాటు చేశారు తండ్రి 2 రోజుల నాయన రక్షణ సువార్త కూడికల్ని ప్రభు నాయన. అయ్యా ఉదయకాల ప్రార్థనా యోధుల ప్రభు మొదటి వార్షికోత్సవం ప్రభు నాయన ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా జరిగించిన మీ ప్రేమకే వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ బృహత్తరమైన నాయన ఈ కార్యక్రమంలో ప్రభు పాల్గొన్న ప్రతి ఒక్కరిని, ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న వారిని, రాలేని వారిని సహితము ప్రభు నాయన మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభు, ఆశీర్వదించండి ఆయన. కల్వరి కుటుంబానికి మీరు ఇచ్చిన బాధ్యతని నాయన రక్షణ విడుదల కలుగు చేస్తానని చెప్పిన ఆ వాగ్దానాన్ని పట్టుకుని మేము నడిచే కృపను మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. వందనాలు ప్రభు. దీవించి ఆశీర్వదించండి ప్రభు. తిరిగి వెళ్ళుచుండగా మీ కృప మీ కాపుదలు అనుగ్రహించండి. మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ప్రభు నైనా ఉదయకాల ప్రార్థనలు మేమంతా కలిసే పర్యంతము మీ తోడు కాపుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ఈ దినము ప్రభు నాయన వివాహ దినోత్సవాన్ని జరుపుకుంటున్న నా ప్రియ బిడ్డలు ప్రభు నాయన విజయ స్వాతిని మీరు బాగా దీవించి ఆశీర్వదించండి ప్రభు. నేను ముగ్గురు బిడ్డల్ని ఇచ్చారు, ఆశీర్వదించారు ప్రభు. ఉద్యోగం కొరకు అడిగినప్పుడు ఉద్యోగం ఇచ్చారు ప్రభు. వందనాలు తండ్రి. బిడ్డలు నాయన మీ సన్నిధిలో కట్టబడాలి ప్రభు. వాక్యంలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో ఎదిగే కృపను అనుగ్రహించండి ప్రభు. అయ్యా ఈ కల్వరి కుటుంబానికి ప్రభు ఆ భార్యాభర్తలు ఇరువురు వారి కుటుంబం ప్రభు నైనా ఒక అద్భుతమైన పిల్లర్గా స్థిరపడాలి ప్రభు నైనా. వందనాలు తండ్రి.
ఈ కృపని నాయన బిడ్డలకు అనుగ్రహించి మేము పొందమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, తిరిగి వెళ్ళుచుండగా మీ దీవెన ఆశీర్వాదాలు మాతో ఉంచమని యేసయ్య పరిశుద్ధ నామంలో బహు వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధం చేయవారిని మేము క్షమించినట్లు మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోని తెగ దుష్టు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము మీరయ్యున్నారు తండ్రి. ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామంలో కూడి వచ్చిన కల్వరి కుటుంబానికి, ప్రతి బిడ్డకి సదాకాలం ఆయన కృప, ఆయన దీవెన ఆశీర్వాదాలు మెండుగా కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మన క్షేమకరమైన ప్రయాణాలను అనుగ్రహించును గాక, అభివృద్ధి కలుగజేయును గాక, ఆశీర్వాదాలు కలుగజేయును గాక, విశ్వాసములో స్థిరపరచును గాక, ప్రార్థన వీరులుగా మార్చబడుదును గాక. సకల సంపూర్ణతకి కారణమైన ఆయన యొక్క కృపా దీవెనలు మెండుగా కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. బిగ్గరగా చెప్దాం, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, హల్లెలూయా. Once again God bless you all. అందరికీ వందనాలు. క్షేమంగా వెళ్ళండి. రేపు రెస్ట్ తీసుకోండి. మంగళవారం మధ్యాహ్నం మణిగారింట్లో ప్రేయర్ ఉంది.